పిల్లలు, ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, ఆటపాట పిల్లలు అనాలి. అంగన్వాడీ పిల్లలు, పిల్లలు, పిల్లలు. మనం ఇప్పుడు నీకేం కావాలని ఆట ఆడబోతున్నాం. ఇక్కడ ఉన్న చూడండి, మీకు నా ఏది నచ్చితే ఈ పిక్చర్ పైన ఇలా చేతి పెట్టి చూపించండి, సరేనా పిల్లలు?
సరే టీచర్.
Very good. అయితే నేను ఒక్కొక్కరిని రండి, మీకు ఏది ఇష్టం అది టచ్ చేయండి. మళ్ళీ లైన్గా వరుసలో టచ్ చేసిన తర్వాత మళ్ళీ ముట్టినాక నేను అది మీకు చేస్తాను. తర్వాత మీరు వచ్చి వరుసలో కూర్చోండి, సరేనా పిల్లలు?
Okay madam.
ముందుగా Anvika, నీకేం కావాలి చూసుకో. అందులో నీకేం కావాలమ్మా? అందులో చూపించు, ముట్టి చూపించు. ఏది ఇష్టం నీకు? అది షేక్ హ్యాండ్ కావాలనా, డీ కావాలనా, నమస్కారమా, ఐఫైయా, హగ్ ఇచ్చుడా చెప్పు. చూయించు, ముట్టి చూయించు. అదైతే డి. ఇట్రా, ఇట్లా పెట్టు, డి. Very good. కూర్చోపో. నీకురా. Very good. నీకు నిహాన్వి దా, నీకు ఎక్కడ ఏం కావాలి? ఏ చూయించు, ముట్టు చూయించు. అదా, దా. నిహారిక కమ్, నీకేం కావాలి? దా. లక్ష్మి నీకు షేక్ హ్యాండ్. మహతి నీకురా షేక్ హ్యాండ్. Very good. ఇదేంటిది? Shake hand. Very good. దా వశిష్ఠ కమ్, నీకేం కావాలి చూయించు. హై ఫైవ్. ఈ పెట్టు, హై ఫైవ్ కొట్టు. Very good. కూర్చోపు. నీకేం కావాలి చిట్టి? Very good. High five. నీకు చిట్టాలు చూయించు. Very good. Ritvika shake హ్యాండ్కి చేతికి చేతు, right hand. Very very good. కూర్చోపో. శ్రీకార్ కమ్, నీకేం కావాలి? Very good. శ్రీకర్కు షేక్ హ్యాండ్ కావాలట. నీకేం కావాలి రద్దా? Very good.
నీకు కూడా ఐఫైనా? గిట్ల గిట్ల పెట్టు. Very good. నీకు ఐఫైనా? ఐఫై. Very good. మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు. Very good. Srujan, నీకు డి. గిట్ల పెట్టు, గిట్ల పెట్టు. డి. Very good. దా నివర్ధన్, కమ్. నీకేం కావాలి? నమస్కారమా?